రాజకీయం ఎప్పుడు ఏ క్షణమైనా సరే మలుపు తిప్పే కార్యక్రమం ఎక్కడైనా జరుగుతుంది అంటే అది రాజకీయంలో మాత్రమే. శత్రువులు మిత్రులవుతారు, మిత్రులు శత్రువులు అవుతారు. ఊహించని విధంగా మలుపులు తిప్పుతుంటారు రాజకీయ చక్రంలో. కేవలం గెలుపు రాజకీయ మనగడ కోసమే ప్రయత్నం ఉంటుంది తప్ప మరొకటి ఉండదు. ఆ ఉంటుందన్న ఆలోచన కూడా ఉండకూడదు. తాజాగా andhra pradesh లో కూటమిగా కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్, తెలుగుదేశం పార్టీ, జనసేన మూడు పార్టీలు గెలిచాయి, కలిసి గెలిచాయి. ఓటు చీలకుండా జాగ్రత్త పడినందుకే వాళ్ళ గెలుపు వచ్చిందన్నది వాళ్ళకు కూడా తెలిసిన సత్యమే. ఇండిపెండెంట్గా ఏ పార్టీకి andhra pradesh లో ఎంత బలం ఉందన్నది అందరికీ తెలిసిందే. టీడీపీకి అత్యధిక స్థాయిలో బలం ఉంది, జనసేనకు కొద్దో గొప్ప ఇప్పుడిప్పుడే. ఇక బీజేపీకి చాలా దారుణంగానే ఉంది. సరే, బీజేపీ జనసేన రెండు పక్కన పెడితే టీడీపీకి ఉన్నంత మైలేజ్ అయితే ఏ ఇతర పార్టీకి లేదు. కేవలం అది ysrcppartyకి మాత్రమే ఉందన్నది అందరికీ తెలిసిందే. jagan అయితే ఉండకూడదు, మేమొస్తే చాలా అనుకున్నారో ఏమో కానీ పొత్తులకు పోయారు, గెలిచారు. కానీ ఇప్పుడు ఆ పొత్తులకే చెక్ పెట్టబోతుందట కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్. ఇక ఇదే పొత్తు రాబోయే కాలంలో ముందుకు పోతే, ఇలాగే రాబోయే కాలంలో ముందుకు పోతే మనగడ తప్పదు, పార్టీ గ్రో కాదు, పార్టీ పరంగా ఇబ్బందులు వస్తాయి, నాయకత్వ లక్షణాలు పూర్తిగా కోల్పోయే దిశగా అడుగులు పోతాయి. టీడీపీకో జనసేనకో ఊదగం చేస్తూ ముందుకు పోతే మన పార్టీ ఉండి ఎందుకు? ఇక్కడ బీజేపీ ఒక మాస్టర్ ప్లాన్ రూపొందించినట్టు తెలుస్తుంది. తమ వ్యూహాలు ఏడాది తర్వాత అమలు చేసేందుకు సిద్ధమయ్యాయి. రాజకీయ పరిణామాలు పూర్తిగా మారుతున్న తరుణంలో mission two thousand twenty nine లక్ష్యంగా అడుగులు వేసేందుకు రాజకీయ సమీకరణలు కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ మార్చబోతున్నట్టుగా సమాచారం. కూటమిలో భాగస్వామిగా ఉన్న బీజేపీ సొంతంగా తన బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తుంది. మరీ ముఖ్యంగా andhra pradesh రాష్ట్రంలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో సైతం వాళ్ళ ఆగడం పెంచుకునే ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే కేంద్రం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. తాజా నియామకాలు కూడా సామాజిక లెక్కల ప్రాధాన్యతతో వాళ్ళు లెక్కలు మార్చుకుంటున్నారు. బీజేపీగా మాజీ చీఫ్గా ఉన్న పురంధేశ్వరి గారు కీలక పదవి కట్టబెట్టేందుకు ఇక్కడ సిద్ధమైంది బీజేపీ హైకమాండ్. ఇక చంద్రబాబు నాయుడు గారు, pawankalyan వీళ్ళ రాజకీయం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చంద్రబాబు, pawankalyan ఇద్దరు మేనిఫెస్టో ప్రకటించినప్పటి రోజు, ఆ ప్రకటించిన రోజు కూడా బీజేపీ తమ చేయి పెట్టలేదు మేనిఫెస్టో మీద. ఎందుకంటే అది అయ్యేది కాదు, కనీసం అమలు చేసేది కాదు అన్నది కేంద్రంలో తెలుసు కాబట్టి. ఇక కేంద్రంలో ఉన్న పెద్దల తెలుగుదేశం పార్టీతో అడుగులు ఇక రాబోయే రోజుల్లో తగ్గిస్తూ పోతాము. రెండేళ్లకు మూడేళ్లకు ఖచ్చితంగా బయటకు వచ్చే కార్యక్రమం కూడా చేస్తాము. రాబోయే కాలంలో ఏపీలో సొంత బలంతోనే ముందుకు పోయే ఆలోచన దిశగా కేంద్ర హైకమాండ్ సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఇది టీడీపీకి బీజేపీలు ఇస్తున్న ఒక గట్టి హెచ్చరిక. అలాగే జనసేన పవన్ కళ్యాణ్కు ఇది మరీ ముఖ్యంగా షాకింగ్ పరిణామమే. ఎందుకంటే కూటమి పదిహేను ఏళ్ళు ఉంటుంది, ఇరవై ఏళ్ళు ఉంటుందని చెప్పే పవన్ కళ్యాణ్కు ఇది ఒక షాక్.
ఈ ఐదేళ్లలో కనీసం రెండు మూడేళ్ళు కూడా వీళ్ళు కలిసి ఉండే ప్రయత్నం చేయడండి, తర్వాత దేవుడు ఎరుగు అంటున్నారు అంతా కూడా. ఎందుకంటే ఎవరైనా ఏ పార్టీ అయినా pawankalyan మాదిరిగా పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఒక పార్టీకి జై కొడతా అని ఎవరు అనుకోరు. ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. మార్ మారవాలి అన్న ఆలోచన కూడా ఉండాలి. ఏదైనా పార్టీ పెట్టినప్పుడు సొంతంగానే ఏదైనా పని చేయాలి. ఇప్పుడు ఈరోజు ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఎప్పుడు గెలిచినా ఇండిపెండెంట్గా సొంతంగానే గెలిచారు, తన బలం మీదనే గెలిచారు. తన బలం బాగాలేనప్పుడు ఓడి ఓడిపోయారు. ఓటమి చెందినప్పుడు కూడా బాధపడి ఉండొచ్చు కాబోలు, ఆనందం ఉండకపోవచ్చు. కాకపోతే ఆ ఓటమి నుంచి మళ్ళీ ఎలా గెలవాలన్న ప్లాన్స్, వ్యూహాలు వేసుకొని పార్టీని పైకి లేపుకుంటూ వస్తున్నారు. ఇది అసలు సిసలైన ఒక దమ్మున్న పార్టీగా ఆ ysrcpparty చెప్పొచ్చు. ఈరోజు బీజేపీ అదే స్టాండ్తో ముందుకెళ్తుంది. jagan చేసినట్టే చేయబోతుంది, jagan అడుగుల్లో అడుగులు వేయబోతుంది. Modi సర్కార్ ఎప్పుడూ కూడా తమ రాజకీయ ఎత్తుగడ్డలు ఎటువైపు ఉంటే అటువైపు ప్లాన్స్, వ్యూహాలు అమలు చేస్తుంటారు. తాజాగా బీజేపీలో ఉన్న హైకమాండ్ పురంధేశ్వరికి కీలక పదవి ఇచ్చేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. సమీకరణలు మార్చబోతున్నారు. టీడీపీని బాధ పెట్టకుండా టీడీపీలో ఉన్న వ్యక్తులకు కూడా కీలక పదవులు కట్టబెడుతున్నారు. ఇందులో భాగంగానే అశోక్ గజపతిరాజు గారిని గోవా గవర్నర్గా నియమించినారు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క బలాలు ఇస్తూ తమను పక్కన పెడుతూ తమ పార్టీ సొంతంగా ఎదిగేందుకు ఏమేం కావాలో అవన్నీ రచిస్తూ ముందుకు అడుగులు వేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో కూడా కూటమి అధికారంలో జతగట్టింది. ఇదే టీడీపీ, ఇదే చంద్రబాబు నాయుడు గారు Modi సర్కార్తో రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చేందుకు కూటమిగా జతగట్టారు. కానీ ఆ తర్వాత జరిగింది ఏమిటి? లెక్కలు ఎందుకు తప్పాయి? ఎందుకు బయటకు రావడానికి గల కారణాలు ఏమిటి? రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ బీజేపీతో జతగట్టింది, కూటమిగా ఏర్పడింది. కానీ ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల బయటకు వచ్చింది. ఆ కారణాలు ఏంది? andhra pradesh విభజన తర్వాత వచ్చిన అభివృద్ధి సమస్యలు, ప్రత్యేక హోదా ఇష్యూలో కేంద్రం సహకరించకపోవడంతో చంద్రబాబు ఆ రోజున తీవ్రంగా అసంతృప్తి వ్యక్తం చేశారు. మరి ఆ తర్వాత విభజన సమస్యలు తీరాయా? అభివృద్ధి వేగంగా సాగిందా? ప్రత్యేక హోదా ఈ రోజు వరకు కూడా కేంద్రం స్పష్టత ఇవ్వడం లేదు కదా. మరి ఆ రోజు ఆ కారణం చూపే చంద్రబాబు బయటకు వచ్చారు. ఈరోజు ప్రత్యేక హోదా ఇప్పటికీ రాష్ట్రానికి ఇద్దామని కానీ ప్రత్యేక నిధులు కానీ ఏది కూడా కేంద్రం ఇవ్వలేదు కదా. మరి ఎందుకు చంద్రబాబుకు అప్పుడు నచ్చలేదు, ఇప్పుడు నచ్చుతుంది? రెండు వేల పద్దెనిమిదిలో ప్రత్యేక హోదా ఇవ్వని కేంద్రం వల్ల andhra pradesh నష్టపోయిందని ఈ కారణం చూపుతూ టీడీపీ అధికారికంగా ఎన్డీఏ నుంచి బయటకు వచ్చింది. ఆ తర్వాత పార్లమెంట్లో అవిశ్వాస తీర్మానం పెట్టిన పార్టీగా కూడా టీడీపీ గుర్తింపు పొందింది. అంటే తెలుగుదేశం పార్టీ ప్రత్యేక హోదా విషయంలో గట్టిగా ఆనాడు పోరాడింది అని అనుకోవడానికి వీలుందా? లేదు. ఆ రోజు ఆయా పరిస్థితుల అనుగుణంగా బయటకు వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఈరోజు ఏ ప్రత్యేక హోదా ఇచ్చిందని మరి మద్దతు ప్రకటించి మళ్ళీ కూటమిగా ఏర్పడ్డారు. అంటే కేవలం వాళ్ళ అవసరాలు తీరుబట్టే ఇక్కడ రాజకీయాలు ఉంటాయి. జనసేన పార్టీ కూడా అంతే. ఎన్డీఏలో పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏతో విడిపోయినట్లు అధికారికంగా ఏమీ లేదు. కానీ రెండు వేల పద్నాలుగులో జనసేన పాత్ర ఏమిటంటే pawankalyan జనసేన పార్టీని రెండు వేల పద్నాలుగులో మార్చిలో స్థాపించారు. ఆ ఎన్నికల్లో పార్టీగా పోటీ చేయకుండా బీజేపీ, టీడీపీ ఈ ఇద్దరి కూటమికి బహిరంగ మద్దతు pawankalyan ప్రకటించడమే ఆశ్చర్యం. ఈ మద్దతు ఇవ్వడానికి గల కారణాలు ఏందయ్యా పవన్ కళ్యాణ్కు ఆయా పరిస్థితుల్లో అంటే, కాంగ్రెస్ పార్టీపై కాంగ్రెస్ పార్టీపై తీవ్ర వ్యతిరేకత, విభజనపై ఆగ్రహం, మోదీపై ఆకర్షణ, అభివృద్ధి వేగంగా జరుగుతుందన్న ఆలోచనతో చంద్రబాబుతో ఉన్న పొలిటికల్ కెమిస్ట్రీ, ఈ మూడు కారణాల వల్ల ఆనాడు రెండు వేల పద్నాలుగులో జనసేన టీడీపీ బీజేపీ కూటమికి మద్దతుగా నిలిచింది. ఇక ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి ఇవ్వకపోవడంపై కేంద్రంపై విమర్శలు చేసిన పవన్, పట్టుభద్రుల నిరుద్యోగం, రైతుల సమస్యలపై స్పందించని టీడీపీ ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ బయటకు వచ్చారు ఆనాడు. మరి ఆ తర్వాత సొంతంగానైనా ఇవైనా ఏమైనా మళ్ళీ ఏమైనా సాధించాలంటే అది లేదు, మళ్ళీ పొత్తులు కట్టి గెలిచే పరిస్థితి వచ్చింది. అంటే వాళ్ళ రాజకీయ ఎత్తుగడ్డల కోసం పొత్తులకు పోతున్నారు, ఆ రాజకీయ ఎత్తుగడ్డలు రానప్పుడు బయటకు వస్తున్నారు. ఇదే కదా రెండు వేల పద్నాలుగు నుంచి చూసింది, ఇదే కదా రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది కాలంలో మనకు జరిగింది. పవన్ కేంద్రాన్ని, టీడీపీని ఆనాడు తీవ్రంగా విమర్శించాడు, మళ్ళీ అదే వాళ్ళతో మళ్ళీ జతగట్టి మళ్ళీ గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన స్వతంత్రంగా పోటీ చేసి దారుణంగా ఓడిపోయిన విషయం తెలిసిందే. అంటే ఒక పార్టీలకు స్టాండ్ లేకుండా వాళ్ళ అవకాశాలే ఆయుధంగా మలుచుకొని అడుగులు వేస్తున్న వాళ్ళు వీళ్ళంతా. కానీ కేవలం ప్రజలను నమ్ముకొని, పార్టీని నమ్ముకొని గొప్ప కార్యక్రమాలు చేసి ఓడిపోయిన ఘనత ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పద్నాలుగులో తాను ఓడిపోయినప్పుడు మైల్డ్ పర్సంటేజ్తోనే ఓడిపోయాడు. ఈరోజు గెలుపుకు గల కారణాలు ఈవీఎంలో అని ఒకరు అంటున్నారు, కానీ అవునా కాదా అన్నది ఆ దేవుడికి తెలుసు. ఏదేమైనప్పటికీ కూడా పొలిటికల్గా పైకి లేవాలనే ఆలోచనతో ఇప్పుడు బీజేపీ అడుగులు వేస్తుంది. ఇండిపెండెంట్గా స్వతంత్రంగా ఏదో చేయాలన్న ఆలోచన మొదలెట్టింది. తొలి ఏడాది ముగిసేసరికి స్వతంత్రంగా సౌత్ ఇండియా మొత్తం కూడా రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దక్షిణాది రాష్ట్రాల వైపు భారీగా గురిపెట్టి రెండు వేల ఇరవై తొమ్మిది మిషన్ ప్రారంభించినట్టుగా కేంద్రం గట్టి హెచ్చరికలు జారీ చేస్తుంది. మరి ఇక్కడ చంద్రబాబు, pawankalyan ఎలాంటి యాక్షన్ రియాక్షన్ ఉంటుందనేది చూడాలి. మరి వీళ్ళు ముందస్తుగా ఇంకేమైనా ప్లాన్ చేసి ఏమైనా అడుగులు బయటకేస్తారా లోపలికేస్తారా అన్నది చూడాల్సిన అవసరం ఉంది.